మాల్దీవుల అధ్యక్షుడు మహ్మద్ ముయిజ్జుకు ఉచ్చు బిగుస్తోంది. ఆయనపై అవిశ్వాస తీర్మానం పెట్టే దిశగా అడుగులు పడుతున్నాయి. మహ్మద్ ముయిజ్జును తొలగించేందుకు చర్యలు తీసుకోవాలన్నారు మాల్దీవుల ఎంపీ అలీ అజీం. అవిశ్వాస తీర్మానం పెట్టాలని డెమోక్రాట్ సభ్యులకు ఆయన పిలుపునిచ్చారు. మాల్దీవ మంత్రులు మోదీపై చేసిన విమర్శలకు గాను విదేశాంగ మంత్రి మూసా జమీర్ను పార్లమెంట్లో ప్రశ్నించాలని మరో ఎంపీ మీకాయిల్ నసీం డిమాండ్ చేశారు. తాము ఎప్పుడూ భారత్తో సత్సంబంధాలను నెలకొల్పుతామన్నారు ఎండీపీ నేతలు. భారత్ మనకు నమ్మకమైన మిత్రదేశమని, ఎల్లప్పుడూ సాయం చేస్తుందన్నారు మాల్దీవుల మాజీ రక్షణ మంత్రి మరియా అహ్మద్. ఆపదలో ఆదుకునే నైన్ వన్ వన్ కాల్ వంటిదన్నారు అహ్మద్ దీదీ. మాల్దీవులకు చెందిన మంత్రులు ప్రధాని మోదీపై చేసిన విమర్శలతో ఇరు దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. దీంతో మాల్దీవుల ప్రభుత్వం దిద్దుబాటు చర్యల్లో భాగంగా ముగ్గురు మంత్రులను సస్పెండ్ చేసింది. తాజాగా చైనా పర్యటనలో ఉన్న మాల్దీవుల అధ్యక్షుడు Mohamed Muizzu భారత పర్యటనకు రంగం సిద్ధం చేసుకున్నట్లు తెలుస్తోంది. ఈ నెలాఖరులో ఆయన భారత్లో పర్యటించే అవకాశం ఉంది. ముయిజ్జు పర్యటనతో ఇరు దేశాల మధ్య నెలకొన్న ఉద్రిక్తతలు తొలగిపోయే అవకాశం ఉంది. గతేడాది నవంబరులో మాల్దీవుల అధ్యక్షుడిగా Mohamed Muizzu బాధ్యతలు చేపట్టారు. అధికారంలోకి వచ్చిన తర్వాత టర్కీ, యూఏఈ, చైనా దేశాల్లో పర్యటించారు. ముయిజ్జు విదేశీ పర్యటన మాల్దీవుల్లో దశాబ్దాలుగా వస్తున్న సాంప్రదాయానికి భిన్నంగా ఉంది. ఇంతకుముందు కొత్తగా ఎన్నికైన మాల్దీవుల అధ్యక్షులు తొలి విదేశీ పర్యటనకు భారత్ను ఎంచుకునేవారు.